G H M C హైడ్రాల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. హైడ్రా అధికారులకు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి వార్నింగ్ ఇచ్చే స్థాయికి వెళ్ళింది. ఏకంగా హైడ్రాలో పనిచేస్తున్న వారికి జీతాలు కూడా ఆపేయాలని ఆదేశించారట. అసలు ఆమ్రపాలి అంతలా శవాలెత్తడానికి కారణమేంటో ఈ వీడియోలో చూద్దాం. హైడ్రాలో జీహెచ్ఎంసీకి చెందిన విజిలెన్స్ సిబ్బంది పనిచేస్తున్నారు. వీరంతా జీహెచ్ఎంసీలో కార్పొరేషన్ పరిధిలో జరిగే వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో అవినీతి, అక్రమాలు, సిబ్బందిపై వచ్చిన ఆరోపణలపై విచారణను నిర్వహిస్తుంటారు. అయితే ఈ సిబ్బంది ఇప్పుడు హైడ్రాలో పనిచేస్తున్నారు. వీరిని తిరిగి జీహెచ్ఎంసీ విభాగం విధులు నిర్వర్తించాలని, జీహెచ్ఎంసీ సిబ్బందిని రిలీవ్ చేయాలని కూడా హైడ్రా కమిషనర్కు జీహెచ్ఎంసీ అనేక పర్యాయాలు లేఖలు సైతం రాసింది. హైడ్రా నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. దీంతో ఇటీవల స్థాయీ సంఘం మీటింగ్లో సభ్యులు జీహెచ్ఎంసీ కమిషనర్కు ఈ విషయాన్ని చెప్పారు. కొన్ని రోజులుగా జీహెచ్ఎంసీ పరిధిలో విజిలెన్స్ అధికారులు యాక్టివ్గా లేకపోవడం వల్ల అనేక కార్యక్రమాలకు ఇబ్బందులు వచ్చాయని కూడా ఆమ్రపాలికి చెప్పారట. దీంతో ఆమ్రపాలి దీనిపై సీరియస్ అయ్యారు. జీహెచ్ఎంసీలో ఇదివరకు పనిచేసిన వాళ్ళు తిరిగి వచ్చేయాలని ఆదేశించారు. సిబ్బంది ఇంకా నెగ్లిజెన్సీగా ఉంటే వారికి జీతాలు సైతం నిలిపివేయాలని కూడా పరిపాలనా విభాగానికి ఆమ్రపాలి ఆదేశాలు జారీ చేశారు. విజిలెన్స్ అధికారులు హైడ్రా కమిషనర్కు జవాబుదారీగా ఉంటూ జీహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశాలను పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. దీంతో జీహెచ్ఎంసీలో జీతం తీసుకుంటూ హైడ్రాలో పనిచేస్తున్న అధికారులపై కమిషనర్ ఆమ్రపాలి సీరియస్ అయ్యారు. జీహెచ్ఎంసీ హైడ్రాల మధ్య కోల్డ్ వార్ ఇప్పుడు వార్తల్లో నిలుస్తోంది. జీహెచ్ఎంసీకి సంబంధించిన వివిధ అభివృద్ధి పనుల్లో అవినీతి, అక్రమాలు, అధికారులపై వచ్చిన ఆరోపణలపై అంతర్గతంగా విచారణ జరిపి కమిషనర్కు నివేదిక అందించాల్సిన బాధ్యత విజిలెన్స్ విభాగానిది. దాదాపు నెల రోజులు దాటినా కూడా విజిలెన్స్ సిబ్బంది రెస్పాన్స్ కాకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.